అరకు పర్యటనలో జీవో నెంబర్ మూడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని ఐటీడీఏ పరిధిలో మెగా స్పెషల్ డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలని ఏపీ ఆదివాసీ కాంగ్రెస్ రాష్ట్ర చైర్పర్సన్ పాచిపెంట శాంతకుమారి డిమాండ్ చేశారు ఈ మేరకు మీడియాతో మాట్లాడిన ఆమె ఎన్డీఏ కూటమి నేతలు గిరిజన మంత్రి స్థానిక ఎంపీ ఎమ్మెల్యేలు గిరిజన నాయకులు జీవో నెంబర్ మూడు కోసం నోరు మెదపాలని ఈ సందర్భంగా ఆమె డిమాండ్ చేశారు ముఖ్యమంత్రి వేరు గౌరవశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కాంగ్రెస్ పార్టీ నుండి స్వాగతిస్తున్నాం అలాగే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంత్రులందరికీ కూడాను ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ కూడా స్వాగతిస్తూ ముఖ్యమైన ముఖ్య ఉద్దేశము ఏంటంటే గత ప్రభుత్వం గౌరవశ్రీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గిరిజన ప్రాంత ప్రాంతంలో ఉన్నటువంటి హక్కులు చట్టాలను కాల రాయడం జరిగింది మరి ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఏర్పడింది నూతన ప్రభుత్వము ఇప్పటికైనా మా యొక్క ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి హక్కులు చట్టాలను పూర్తి స్థాయిలో పునరుద్ధరించి మా యొక్క నిజమైన గిరిజనలకు న్యాయం జరిగే విధంగా బాధ్యత చేపట్టాలని అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు జనవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగో తారీఖున ఏజెన్సీ ప్రాంతంలో పర్యటించి జియో నెంబర్ త్రీని చట్టబద్ధత కల్పిస్తానని మాట ఇవ్వడం జరిగింది మరి మాట ఇచ్చింది మర్చిపోకుండా ఈ యొక్క జియో నంబర్ త్రీని సుప్రీంకోర్టులో రివ్యూ పెట్టే పిటిషన్ వేసి మా యొక్క జియో నెంబర్ త్రీని చట్టబద్ధత కల్పిస్తూ కల్పించి స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేయడం జరుగుతుంది ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు డిఎసీ మా ఏజెన్సీ ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకొని జీవనం వర్య పునరుద్ధరించిన తర్వాతే మా యొక్క గిరిజనులకు న్యాయం జరుగుతుంది కాబట్టి డిఎస్సి పోస్టు భర్తీలో అన్యాయం చేయకుండా న్యాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ నుండి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది లేని ఏడల భారీ ఎత్తున ఆందోళనలు చేపట్టడం కూడా ఏజెన్సీ ప్రాంత ప్రజానికం అందరూ కూడా సిద్ధపడతామని తెలియజేస్తున్నాం కనుక మా యొక్క హక్కులు చట్టాలు ఏవైతే గత ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందో అలాంటివన్నీ కూడాను పునరుద్ధరించాలి మనకు ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించాలి దీనిపైన ప్రత్యేక దృష్టి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు ప్రధానమంత్రులందరూ కూడా దృష్టి సరించాలి ఎన్డీఏ కూటమిలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఏంటి పవన్ కళ్యాణ్ గారు అయితే ఏంటి మరి మిత్రపక్ష నాయకులు కూడాను ఉన్నారు కనుక అందరూ కూడా నువ్వు ఏజెన్సీ ప్రాంతము ప్రజల కోసమే పాటు పాడాలని ముఖ్య ముఖ్య ఉద్దేశంతో ముఖ్యంగా జీవో నంబర్ త్రీ కోసమే డిమాండ్ చేయడం జరుగుతుంది